జై శ్రీరామ్. ఉదయం బ్రహ్మస్వరూపం మధ్యాహ్నంతు మహేశ్వరం హస్తమానం స్వయం విష్ణుః త్రిమూర్త్యస్య దివాకరః పద్మినీ ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. ప్రాతకాలంలో సూర్యభగవానుడు ఎంత అద్భుతంగా దర్శనాన్నిస్తూ ఉన్నాడు కదా. ఇక్కడ బిర్లా మందిర్ పార్కింగ్లోంచి సూర్యభగవానుడు తూర్పు భాగంలో ఇలా అద్భుతంగా, అందుకనేమో ఇంత అందంగా ఉన్నాడు కాబట్టేమో ఆంజనేయ స్వామి వారు మామిడి పండు అనుకొని చెప్పేసి తినడానికి రివ్వున ఎగిరాడు. ఇక్కడేమో గింజలు తినడానికి ఈ పక్షులు బ్రహ్మాండంగా వచ్చినాయి. ఆహా, అద్భుతమైన దృశ్యం కదా, చాలా బాగుంది. ఇంటికంటే గుడి పదిలం అన్నారు. ఆలయంలో స్వామి దగ్గర ఉంటే ఏమి దొరకవు చెప్పండి. చక్కగా అందరికీ అన్ని రకాలైనటువంటి భక్తులకు కావచ్చు, పక్షులకు కావచ్చు, ఎవరికైనా భగవంతుడి దగ్గర ఆశ్రయం తప్పకుండా లభిస్తుంది అనడానికి ఇది ఒక మంచి నిదర్శనంగా ఉంది కదా. అరే రే రే, రామచంద్రమూర్తికి జై. ఇంకాసేపట్లో ఈ సూర్యకిరణాలు ఇంకొంచెం ఉద్ధృతమై స్వామివారి యొక్క గోపురం మీద, ఆ కనపడుతున్న ధ్వజస్తంభం మీద కనుక పడితే అది బంగారపు కాంతులతో దగద్ధాయమానంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి దృశ్యం. మీరందరూ కూడా ఉదయాన్నే చూసి సంతోషపడుతూ అటు స్వామిని తలుచుకుంటూ నిద్రలేచి జీవితాన్ని ఆస్వాదిస్తారని, ఆస్వాదించాలని అనుకుంటూ ఉన్నాను. ఇంకొకసారి భగవంతుడు సూర్య భగవానుడు ఇంకొంచెం రైజ్ అయ్యాడు, చూద్దాం. ఆహా, జై శ్రీరామ్.